Hello friends, welcome back to our channel. మధ్యప్రదేశ్లోని దారిలో ఉన్న భోజశాల కమల్ మౌలా మసీదు ప్రాంగణంలో సైంటిఫిక్ సర్వే నివేదికను ఏఎస్ఐ హైకోర్టు సమర్పించింది. ప్రస్తుత నిర్మాణాన్ని దేవాలయానికి సంబంధించిన శిథిలాలపై నిర్మించారని తెలిపింది. స్తంభాలపై ఉన్న వాస్తుశిల్పం, కళలను బట్టి అవి దేవాలయాల్లో భాగమని తెలుస్తుందని వివరించింది. దేవాలయం శిథిలాలు బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, గణేశుడు తదితర విగ్రహాలు విరిగిన స్థితిలో కనిపించాయని చెప్పింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కాగా గత జనవరిలో ఉత్తరప్రదేశ్ వారణాసిలో ఉన్న జ్ఞానవాపిలో మసీదు ఉన్న ప్రాంతంలో హిందూ ఆలయం ఉండేదని హిందూ సంస్థలు చేస్తున్న వాదనలకు బలం చేకూర్చేలా Archaeological Survey of India A S I నివేదిక వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం మసీదు ఉన్న ప్రాంతంలో గతంలో భారీ హిందూ ఆలయం ఉందని వెల్లడైంది. జ్ఞానవాపిలో హిందూ ఆలయాన్ని కూల్చి అక్కడ మసీదు నిర్మించినట్లు గుర్తించారు. ఈ క్రమంలోనే ఆ ప్రాంతంలో హిందూ ఆలయానికి సంబంధించిన అనేక ఆనవాళ్లు వెలుగు చూసినట్లు తాజాగా వెల్లడైంది. జ్ఞానవాపిలో సర్వే నిర్వహించిన ఏఎస్ఐ ఈ మేరకు నివేదికను విడుదల చేసింది. కోర్టు ఆదేశాలతో సర్వే కాపీలను ఈ కేసులోని ఇరుపక్షాలకు ఏఎస్ఐ అధికారులు అందించారు. దీంతో హిందూ సంస్థల తరఫున ఈ కేసులో వాదనలు జరుపుతున్న లాయర్ విష్ణుశంకర్ జైన్ ఏఎస్ఐ నివేదికలోని విషయాలను మీడియాకు వివరించారు. మసీదు నిర్మించడానికి ముందు ఆ ప్రాంతంలో పెద్ద హిందూ దేవాలయం ఉందని ఏఎస్ఐ నివేదిక సూచిస్తోందని విష్ణుశంకర్ జైన్ పేర్కొన్నారు. ఆ మసీదును కట్టడానికి హిందూ ఆలయాన్ని ధ్వంసం చేసినట్లు చెప్పారు. ఈ క్రమంలోనే ఏఎస్ఐ సర్వే నివేదికలోని అంశాలను మీడియాకు వివరించారు. మసీదు లోపల కనుగొన్న వస్తువులన్నీ డాక్యుమెంట్ చేశారని, నిర్మాణానికి ఎలాంటి నష్టం జరగలేదని తెలిపారు. గతంలో పడగొట్టిన ఆలయానికి సంబంధించిన స్తంభాలను ప్రస్తుతం ఉన్న నిర్మాణంలో ఉపయోగించినట్లు ఏఎస్ఐ సర్వేలో స్పష్టంగా తేలిందని పేర్కొన్నారు. జ్ఞానవాపిలో ఉన్న స్తంభాలను క్రమపద్ధతిలో అధ్యయనం చేసి ముందుగా ఉన్న ఆలయ నిర్మాణ భాగాలను కొత్త నిర్మాణంలో ఉపయోగించారని గుర్తించినట్లు నివేదిక చెబుతోందని విష్ణుశంకర్ జైన్ తెలిపారు. గతంలో ఉన్న ఆలయ గర్భగుడిని ప్రస్తుతం మసీదు హాలుగా ఉపయోగిస్తున్నారని, ఆ ఆలయానికి మధ్యలో పెద్ద గది ఉందని చెప్పారు. పూర్వపు ఆలయంలో చెక్కి ఉన్న శిల్పాలను ఆ తర్వాత మసీదు నిర్మించేందుకు వాటిని ధ్వంసం చేశారని పేర్కొన్నారు. ప్రస్తుతం ఉన్న మసీదులో గత నిర్మాణానికి సంబంధించిన ముప్పై నాలుగు శాసనాలు ఉపయోగించారని వెల్లడైందని, దీని ద్వారా మసీదును కట్టేందుకు ఆలయాన్ని ధ్వంసం చేసినట్లు అర్థమవుతోందని తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.